చిరంజీవి గారితో కూడా చాలాసార్లు ఫోన్లో మాట్లాడు
ఫోన్లో కంటే కూడా అయితే మద్రాసు వెళ్ళినప్పుడు కంపల్సరీగా చిరంజీవి గారితో అప్పటి రోజుల్లో అప్పుడే చిరంజీవి గారు, తర్వాత balakrishna గారు, వీళ్ళంతా అప్పుడప్పుడే వాళ్ళ వాళ్ళ కెరీర్ స్టార్ట్ అయింది. ఎయిటీస్లో వాళ్ళ కెరీర్ స్టార్ట్ అయింది అన్నమాట.
హ్మ్.
వాళ్ళని కలుస్తుండే అన్నమాట. ఆయన మొదటిసారి హైదరాబాదు వచ్చారన్నమాట. అది ఆయన మొదటిసారి స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ అనే సినిమా హీరోగా ఆయన షూటింగ్కి మొదటిసారి హైదరాబాద్ వచ్చారు.
హ్మ్. హ్మ్.
కెఎస్ రామారావు గారు దానికి ప్రొడ్యూసరు.
హ్మ్.
అప్పుడు నేను క్యాజువల్గా కలిస్తే ఆయన అంత క్రితం రెండు మూడేళ్ల నుంచి నాకున్న పరిచయంతో మీ ఫ్యామిలీని కూడా తీసుకురండి, ఒకసారి కలుద్దాం, సాయంత్రం షూటింగ్ అయిన తర్వాత మీరు చేశారు
హ్మ్. హ్మ్. చిరంజీవి గారు ఇన్వైట్ చేశారు. యాక్చువల్గా అయితే ఫోటో తీసుకుందాం మనం రిక్వెస్ట్ చేయాలి.
చేశారన్నమాట.
ఓకే.
అప్పుడే అది మే తొమ్మిది లాస్ట్ ఇయర్ మొన్ననే మే తొమ్మిదిన చాలా హడావుడి చేశారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రిలీజ్ అయ్యి ముప్పై ఐదు ఏళ్ళు అయిందని చెప్పి చేశారు కదా అప్పుడు అన్నమాట.
హ్మ్.
నైన్టీన్ నైంటీ మే తొమ్మిది అన్నమాట. అంటే నేను ఆయన మే పదిహేను ఎప్పుడు కలిసి ఉంటాను ఆ డేట్, ఎందుకంటే మొన్ననే జరిగింది కాబట్టి.
ఎంత బాగా గుర్తుందండి డేట్ కూడా. హ్మ్.
మొన్న మొన్న మే తొమ్మిదికి ముప్పై సంవత్సరాల జగదేక వీరుడు అతిలోక సుందరి అని చెప్పి మన వాళ్ళు మళ్ళీ ఫంక్షన్ అది చేశారు కదా, రీ రిలీజ్ చేశారు, అందుకల్లా గుర్తుంది. అప్పుడు సరే ఆయన కలుస్తున్నాం కదా అని చెప్పి నేను ఆ సినిమాకి కూడా వెళ్ళాను అనమాట. సినిమాకి వెళ్ళి మొన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను I brought my నా నా వైఫ్, ఇద్దరు పిల్లలు వాళ్ళని తీసుకువెళ్ళాను. ఆయన మా చిన్న అబ్బాయి, I think fifteen months old, just one year అయింది, one and half year.
oh, one and half year
ఆయన ఎత్తుకున్నారు. ఎత్తుకోగానే అతను చూసి రాజు రాజు అని పిల్లోడు, అది ఆయన చాలా ఎమోషనల్ అయ్యారు.
పిల్లోడు
చాలా ఎమోషనల్ అయ్యి మాటలు రాని పసుకోన ఇందులో క్యారెక్టర్ గుర్తుపట్టాడు, ఇంతకు మించి ఇంకా ఇంకేం కావాలి ఒక హీరోకి, ఇది కదా ఆనందం, ఇది కదా రివార్డ్ అంటే, ఇది కదా అవార్డు అంటే అని ఆయన కొంచెం ఎమోషనల్గా మాట్లాడారు.
క్యారెక్టర్ని గుర్తు.
ఆ చుట్టుపక్కల ప్రెస్ అంతా నోట్ చేసుకున్నారు. అది అది మొన్నటి పేపర్లో వచ్చాయి అవన్నీ.
హుహు.
మా అబ్బాయి చిరంజీవి గారు మా అబ్బాయి ఫోటో ఎత్తుకున్న ఫోటోని చూసి
అన్ని పేపర్లోని కవర్ అయిందండి.
కవర్ అయిందండి అది, ఆ పేపర్లో కవర్ అయింది అనమాట. కవర్ అయింది. ఆ తర్వాత Jagadeka Veerudu Athiloka Sundari hundred days function జరిగింది నాంపల్లిలో, లలిత కళా తోరణంలో జరిగింది అది.
హ్మ్.
ఆయన స్పీచ్లో చెప్పారు ఈ మాట.
హ్మ్.
మన ఉదయం న్యూస్ పేపరు సుబ్బారావు గారు ఉన్నారు, ఉదయం సుబ్బారావు గారు, వాళ్ళ అబ్బాయి మాటలు రాని పసుకున సంవత్సరం కుర్రాడు, ఇందులో క్యారెక్టర్ గుర్తుపట్టి నేను ఎత్తుకోగానే రాజు రాజు అన్నాడు. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అవడానికి కారణం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చింది. ఇందులో మేము చేసిన డ్యాన్సులు, ఈ డ్యాన్సులు యువతకు నచ్చాయి, పిల్లలతో ఉన్న క్యారెక్టర్ అంతా పిల్లలకి నచ్చింది, మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చింది అని ఆయన ఆయన స్పీచ్లో చెప్పారు కూడా.
హ్మ్.
ఆ తర్వాత కూడా కొన్నాళ్ళు నేను ఎప్పుడు కలిసినా సరే, మా చిన్న అబ్బాయి పేరు ప్రశాంత్ అనమాట. నా ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి సుశాంత్, ఒక అబ్బాయి ప్రశాంత్. ప్రశాంత్ ఎలా ఉన్నాడు అని అడిగేవారు అనమాట, సరిగ్గా అడిగేవారు.
చిరంజీవి గారు స్వయంగా.
తర్వాత అది అది అంత పరిచయం ఉందన్నమాట. అలా జరిగింది అనుకోకుండా.
సో తర్వాత మళ్ళీ చిరంజీవి గారిని ఎప్పుడైనా కలిసారండి?
అరే చాలా రెగ్యులర్ కలుస్తూనే ఉన్నాం మేము. అనేక కార్యక్రమాలు చేసేవాళ్ళండి ఒక జర్నలిస్ట్గా. అప్పుడు ఏంటంటే శివరంజనికి ఎడిటర్గా బాలారెడ్డి అని ఉండేవారు అనమాట, ఏ బాలారెడ్డి అని.
హ్మ్.
అతను కూడా యంగ్ మ్యాన్. నిజం చెప్పాలంటే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాం. అంత యంగ్ పర్సన్ని ఎడిటర్ సీట్లో కూర్చోబెట్టడం అప్పట్లో రెవల్యూషనే.
హ్మ్.
అది అది సాధ్యమైంది. అంతే కష్టపడి చేసామాట. రకరకాల ప్రయోగాలు చేసాం.
హ్మ్.
రకరకాల ప్రయోగాలు చేస్తే అన్నీ వచ్చాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఐటీసీ వాళ్ళ స్పాన్సర్షిప్తో హీరోలతో వాళ్ళ బర్త్డే మేము చేసేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు చిరంజీవి గారి బర్త్డే అంటే ఇప్పుడు ఈ రోజునంటే మొత్తం కోట్ల కొద్దీ ప్రజలందరూ గుర్తుపెట్టుకుని, అభిమానులు గుర్తుపెట్టుకుని అంత హడావిడి నడుస్తుంది. అప్పుడు ఆయన మా ఆఫీస్కి వచ్చారు, వచ్చి కేక్ కటింగ్ చేశారు. అలాగే నాగార్జున ఆయన ఆయన బర్త్డే రోజు ఆయన మా ఆఫీస్కి వచ్చారు.
ఓకే.
రోజా వీళ్ళందరూ ఉదయం ఆఫీస్కి వచ్చి కేక్ కట్ చేసి నేను వాళ్ళకి తినిపించే స్వీట్స్ కేక్ కట్ చేయడం బర్త్డేలు అలా చేసాం.
బొకేనో లేకపోతే స్వీట్సే. ఓకే.
అలాంటి ప్రయోగాలన్నీ రకరకాల ప్రయోగాలు చేసేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
ఆ ప్రయోగాలన్నీ కూడా సక్సెస్ అయ్యాయి.
తర్వాత ఇవన్నీ కూడా పేపర్‌లో వచ్చాయండి?
అయ్యో దాని ఉద్దేశం అదే కదా.
ఓకే. ఓకే.
దాని అంటే అప్పుడు ఇంకా టీవీలు కూడా లేని రోజులు అనమాట. ఇంకా చెప్పాలంటే నేను ఉదయంలో నేను eenadu లో ఉండగానే ramojiravu గారి దగ్గరికి, ఆయన చైర్మన్ గారు కదా, ఏవో కొత్త ఏదో ఒకటి చేద్దామని, సార్ ఒక సెమినార్ కండక్ట్ చేద్దాం అనుకుంటాను సినిమా వాళ్ళతో అన్నా నేను.
హ్మ్. హ్మ్.
ఏం సెమినార్ అని అనమాట. ఈ కథల మీద ఆరుగురు ప్రొడ్యూసర్లు ఎవరెవరు అనుకుంటున్నారు,
హ్మ్.
కెఎస్ రామారావు గారు, తర్వాత ఏమో శంకరాభరణం ప్రొడ్యూసరు ఏడిద నాగేశ్వరరావు గారు, ఇలాంటి విజయ్ బాపినీడు గారు, ఇలాంటి ప్రొడ్యూసర్లు, విశ్వనాథ్ గారు వచ్చారు, డైరెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు, తర్వాత ఏమో అల్లు అరవింద్ గారు వచ్చారు, ప్రొడ్యూసర్లు రచయితలు కూడా.
హ్మ్. హ్మ్. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా. హ్మ్. హ్మ్.
జంధ్యాల గారిని మోడరేటర్గా తీసుకున్నా. ఆరుగురు ప్రొడ్యూసర్లు, ఆరుగురు డైరెక్టర్లు, ఆరుగురు రైటర్లు. తాజ్ తాజ్లో పెట్టామన్నమాట.
ఓహ్!
తాజ్లో పెట్టాం, హాఫ్ డే ప్రోగ్రామ్.
హ్మ్.
జంధ్యాల గారు ఎందుకంటే is writer, director and producer.
హ్మ్.
మంచి స్టోరీలు రావాలంటే ఏం చేయాలి అది డిస్కషన్, డిబేట్ లాగా అందరు మాట్లాడారు.
డిబేట్ లాగా.
అది టూ ఇష్యూస్ శివరంజ సితారలో సెంటర్ స్ప్రెడ్ వేసాం అన్నమాట. Two sit two two issues బాగా ఆదరించారు ప్రజలు.
wow! హ్మ్.
ramojiravu గారి దగ్గరికి వెళ్ళి ఇదంతా జరిగిందంతా చెప్పాను నేను. చైర్మన్ గారు కదా, ఆయనకి రిపోర్ట్ చేస్తూ, ఇంతకీ కంక్లూజన్ ఏంటి సుబ్బారావు అన్నారు.
యాహ్!
కంక్లూజన్ అందరూ చెప్పేది ఏంటంటే ఇండివిజువల్గా అంత రిస్క్ తీసుకోలేం, ఓన్లీ ఇన్స్టిట్యూషన్స్ లైక్ ramojiravu గారు లేకపోతే రామానాయుడు గారు లాంటి పెద్దవాళ్ళు, because they make movies as an institution, వాళ్ళే రిస్క్ తీసుకుని చేయగలుగుతారు అని కంక్లూజన్.
హ్మ్.
ఆయన నవ్వుతూ ఎంతైంది ఖర్చు అన్నారు అనమాట. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో పద్దెనిమిది వేలు అయిందండి అన్న, అంతే హాఫ్ డే ఖర్చు తాజ్లో పద్దెనిమిది వేలు అయిందా. ఈ కంక్లూజన్ నన్ను అడిగితే నేను చెప్పేవాడు కదా అన్న నవ్వుతూ.
నేనే సినిమా.
ఆయన అంటే ఆయన అంత ఎంకరేజ్ చేశారు. అవి ఏదో కొత్తదనం చూపించాలన్న ప్రయత్నాల్లో అయితే చేసేసేవామన్నమాట. అటు సితార్లో ఉండగా చేశాము, మళ్ళీ తర్వాత నేను ఉదయంలోకి వెళ్ళిన తర్వాత ఉదయం శివరంజనిలో కూడా ఇలాంటి ప్రయత్నాలు అలాగే చేసాము అక్కడ కూడా.